సంగమా, కొన్ని సందర్భాల్లో అనారోగ్యం నిన్ను బహుగా శోధిస్తుంది, ఆర్థిక ఇబ్బందులు నిన్ను బహుగా శోధిస్తాయి, కుటుంబంలో సమస్యలు వస్తాయి, ఉద్యోగంలో సమస్యలు వస్తాయి, సేవా జీవితంలో సమస్యలు వస్తాయి, మానసికంగా ఒత్తిడులు వస్తాయి. అనేక రకాల సమస్యలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు, సైతాను వాటిని తీసుకొచ్చి నీలో అనుమానాన్ని ప్రవేశపెట్టినప్పుడు, గలిబిలిని సృష్టించినప్పుడు, దేవుని మీదే అపనమ్మకాన్ని కలిగించినప్పుడు, సైతాను నువ్వు ఎదుర్కోగలిగిన, సైతాన్ని నువ్వు జయించగలిగిన ఓ అద్భుతమైన మార్గం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకొని ఆ వాక్యాన్నే సైతానుకు ధైర్యంగా చెప్పగలడం. సైతానా, ఆపత్కాలమున నాకు మొర్ర పెట్టుమని నా దేవుడు నాకు సెలవిచ్చాడు. అప్పుడు నేను ఉత్తరమిస్తానని నా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు నాకున్న ఆపద ఖచ్చితంగా తొలగిపోద్ది. ఎందుకని నా ప్రభు నాకు మాట ఇచ్చాడో, ఆపత్కాలమున నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నువ్వు నన్ను ఘనపరిచెదవు నా ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి నేను నా ప్రభువుకు ప్రార్థన చేస్తా, ఖచ్చితంగా నా దేవుడు జవాబిస్తాడు. నేను ఆరోగ్యంగా ఉండాలని చెప్పే నా యేసు నా కోసం దెబ్బలు తిన్నాడు. తన వాక్కును పంపించి ఆయన వారిని స్వస్థపరిచెను అని బైబిల్లో ఉంది. తన వాక్కు ద్వారా నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు.